This is Venky అండి, నా పేరు వెంకీ అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి యాక్చువల్లీ ఆల్ అనమాట. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే పుష్ప టూ మూవీ గురించి అందరికీ తెలిసిందే కదా, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఎవ్వ ఫైర్ తగ్గేదే లేదు అనే మూవీలో ఉంచండి అరెస్ట్ చేశారు. దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాలని తప్ప
రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. మీరు చెప్తే సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక పది మంది పెట్టచ్చు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, మీరు చేయటం తప్పలేదు, కాదా సార్? డాడీ నువ్వైతే
తెలియని వాళ్ళు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. అల్లు అర్జున్ ఈరోజు అరెస్ట్ చేశారనమాట. ఎందుకు అరెస్ట్ చేశారు అనేది నేను చెప్పాలనుకుంటున్నాను అండి. మొన్న డిసెంబర్ నాలుగవ తారీఖున పుష్ప టూ సినిమా రిలీజ్ అయింది. పుష్ప టూ సినిమా రిలీజ్ అయితే దానికి దానికి ముందు రోజు ప్రీమియర్ షో అని వేశారండి. ప్రీమియర్ షో అంటే ఏంటి అంటే బెనిఫిట్ షో అంటారు. ఫస్ట్ షో సినిమా అనమాట. దానికి ముందు నైట్ ఫస్ట్ షో పడుతుంటే మూడో తారీఖున మిడ్ నైట్ అనమాట. మన హైదరాబాద్లోని ఆర్టీసీ ఎక్స్ రోడ్స్ దగ్గరున్న సంధ్యా థియేటర్ దగ్గర ఒక స్త్రీ చనిపోయిందనమాట అండి. ఒక ఫ్యామిలీ నలుగురు సినిమా చూడటానికి వచ్చారనమాట. ఎందుకు చనిపోయిందో అది మీరు తెలుసుకోవాలండి. సంధ్యా థియేటర్ చెప్పాలంటే ఫస్ట్ ఈ పాయింట్ తెలుసుకోవాలి మీరు. హైదరాబాద్లో, తెలంగాణలో ఏదైనా మూవీసు ఎక్కడైనా ఏదైనా అంటే నైజాం తర్వాత అండి. నైజాం ఏంటి అంటే సినిమాకి అడ్డా అనమాట. అది నైజాం అంటారు దాన్ని. ఏ హీరోయిన్ ఎవరైనా నైజాంలో వచ్చే కలెక్షన్స్ ఎవరికి ఎక్కడా రావు. ఫస్ట్ పాయింట్ అది తెలుసుకోవాలి మీరు. సెకండ్ పాయింట్, నైజాం అనేది ఇండస్ట్రీలో కుడిభుజం లాంటిది వాళ్ళకి అది. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే, అల్లు అర్జున్ ఆ రోజు థియేటర్ దగ్గరికి కుటుంబ సమేతంగా సినిమా చూడటానికి వెళ్తాడు. సో ఆ వెళ్ళిన సమయంలో బాయ్కి క్రేజ్ ఎక్కువ, బాయ్కి ఫ్యాన్స్తో పాటు ఆ ఒత్తిడి, ఆ జనం ప్రభంజనం నెట్టుకొని కొంచెం బాగా ఇదైపోయి కొంతమంది గాయాలైన, కొంతమంది కుటుంబాలు మృతి చెందడం జరిగింది. దాంట్లో రేవతి అనే ఒక స్త్రీ మృతి చెందిందండి. పైపెచ్చు ఈ రేవతి కొడుక్కి గాయాలు జరిగినాయండి. గాయాలు జరుగుతుంటే తర్వాత రోజు అల్లు అర్జున్ గారికి వాస్తవంగా అప్పటికప్పుడు తెలీదు. వెళ్ళారు, సినిమా చూశారు, ఇంటికి వెళ్ళిపోయారు. సినిమా సక్సెస్ అయింది, సెలబ్రేషన్ చేసుకున్న తర్వాత రోజు అల్లు అర్జున్ గారు ఈ తెలిసిన దానికి ప్రెస్ మీట్ పెట్టి చాలా నాకు బాధాకరంగా ఉంది అని దానిపై స్పందించారనమాట. నాకు చాలా బాధాకరంగా ఉంది ఇది ఇలా జరగడం నా సినిమాకి అని చెప్పేసి, ఎవరైనా ఒకటే కదా అని చెప్పేసి ఆయన వర్షంలో అయినా చాలా మంచి చెప్పారండి. సో ఫైనల్గా అల్లు అర్జున్ గారు ఏం చెప్పారంటే, నా సైడ్ నుంచి తప్పు జరిగింది కాబట్టి నా సైడ్ నుంచి నేను ప్రకటిస్తున్నా, చనిపోయిన మనిషిని వాస్తవంగా అల్లు అర్జున్ గారు తేలేరు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, నా సైడ్ నుంచి తప్పు జరిగింది కాబట్టి నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, నా సైడ్ నుంచి ఒక పాతి లక్షలు విరాళం ఇచ్చుకొని వాళ్ళ కుటుంబానికి ఏదైతే అవసరం ఉందో అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి మీడియా సమక్షంలో, ప్రజల సమక్షంలో అల్లు అర్జున్ గారు తెలిపారనమాట అండి. సో ఇది ఒకటి తెలుసుకోండి, మంచి పాయింట్ ఇది. సెకండ్ పాయింట్ ఏం చెప్పారంటే, వాళ్ళ కుటుంబంలోనే ఒకరికి ఉద్యోగం ఇస్తా అని కూడా చెప్పారండి వాళ్ళ దగ్గర. సెకండ్ థింగ్ అయితే ఈరోజు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. ఎవరు? చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి వచ్చి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తెలంగాణ వాళ్ళు ఆ పరిధిలో ఉన్న ఆర్టీసీ ఎక్స్ థియేటర్ దగ్గర ఆ పరిధిలో ఉన్న వాళ్ళు కేసు నమోదు చేస్తే, ఆ కేసు నమోదు చేసిన సిపి గారు వాళ్ళ టీం వచ్చి అరెస్ట్ చేసి వెళ్ళారండి అల్లు అర్జున్ గారిని. అల్లు అర్జున్ గారు ప్రస్తుతం అక్కడ స్టేషన్లో ఉన్నారు. ఇది వాళ్ళ ఫ్యాన్స్, సమాజం, మన పీపుల్ అందరు కలిసి అందరు తెలుసుకుంటారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అండి. ఎందుకు అరెస్ట్ చేశారో కూడా మీకు చెప్పాను, విషయం తెలియపరిచాను. ఇప్పుడు ఏంటంటే ఆ కుటుంబానికి అల్లు అర్జున్ గారు ఏదో ఒకటి చేయాలి అంటే ఆల్రెడీ చేశారు, ఏదన్నా చేయాలో లేకపోతే ఇంకోటి ఏదన్నా ఉందో, పరిష్కారం ఏదన్నా ఉందో అనేది ఈరోజు సాయంత్రంకి మనకు తెలిసింది. అది పార్ట్ టూలో చెప్తానండి. అది చెప్పాలనుకుంది. ఏ సినిమా హీరోలైనా, ఏ ఇండస్ట్రీ అయినా, బాలీవుడ్ కావచ్చు, హాలీవుడ్ కావచ్చు, కోలీవుడ్ కావచ్చు, ఏ వుడ్ అయినా కావచ్చు అండి, ఏ పెద్ద ప్యాన్ హీరో అయినా కావచ్చు, దయచేసి కుటుంబంతో సినిమాకి వెళ్ళకండి. ఈరోజు ఇన్ని సంవత్సరాలు ఆగాం కదండి మనం, ఈరోజు కాకపోతే రేపు చూడొచ్చు, రేపు కాకపోతే ఎల్లుండి చూడొచ్చు. దయచేసి చెప్తున్నా, ఫ్యామిలీతో, ఆడకూతురుతో, చిన్నపిల్లలతో సినిమాకి వెళ్ళకండి. ఎంత డైహార్డ్ ఫ్యాన్స్ అయినా, ఏ ఫ్యాన్స్ అయినా పోయిన మనిషిని తీసుకొస్తామా, తీసుకొని రాలేము, వాళ్ళకేం వాళ్ళు బాగానే ఉంటారు అంటే వాళ్ళ తప్పు కూడా ఏమీ లేదు. వాళ్ళు సినిమా తీసుకుంటున్నారు, వాళ్ళు వృత్తాలు చేసుకుంటున్నారు. ఇవాళ చూడాల్సింది రేపు చూద్దాం, మన కుటుంబంతో చూడాల్సిన సమయం ఇవాళ కాకపోతే ఇంక వారానికి సినిమా ఏం బాదుగా అండి, ఎంత అభిమానులైనా మీరు పోయి చూడండి జెంట్స్. దయచేసి కుటుంబీకుల్ని ప్రీమియర్ షోలకి, బెనిఫిట్ షోస్కి ఎవ్వరూ తీసుకొని వెళ్ళొద్దు. మరీ మరీ ముఖ్యంగా నేను చెప్పే పాయింట్ ఇదే. దయచేసి వినండి, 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 చూడండి. చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ఫైనల్గా నేను చెప్పేది అదే. Thank you so much అండి.